పేద, మధ్యతరగతికి చెందిన కుటుంబాల విద్యార్థులకు చేయూతనందించేందుకు, డ్రాపౌట్స్ తగ్గించేందుకు ప్రభుత్వం ఏటా ఉపకార వేతనాలు, స్కాలర్షిప్ జారీ చేస్తోంది. ఉపకార వేతనాలన్నీ ఇంటర్, డిగ్రీ ఆపై చదివే విద్యార్థులకే అన్న అభిప్రాయం ఉంటుంది. అవగాహన లేక పాఠశాలల్లో చదివే చాలా మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకోవడం లేదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఉన్నత పాఠశాలల విద్యార్థులకు రెండు రకాలుగా ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలు అందించేందుకు దరఖాస్తులు కోరుతోంది. జిల్లాలో ఐదు వందల పదకొండు ప్రాథమిక, తొంభై ఆరు ప్రాథమికోన్నత, నూట ఎనిమిది ఉన్నత పాఠశాలలు ఉండగా ఐదు నుంచి పదో తరగతి వరకు సుమారుగా ముప్పై రెండు వేల మంది వరకు విద్య చదువుతున్నారు. వీరిలో ఎస్సీ విద్యార్థులు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు వరకు ఉన్నారు. ఏటా దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య నామమాత్రంగానే ఉంటోంది. ప్రస్తుత విద్యా సంవత్సరానికి ప్రభుత్వం అందించే ప్రీమెట్రిక్ ఉపకార వేతనాలకు మాత్రం ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై ఆరు మంది దరఖాస్తులు చేసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఐదు నుంచి ఎనిమిది తరగతులకు జిల్లాలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల్లో ఐదు నుంచి ఎనిమిదో తరగతి చదువుతున్న వారికి న్యూ ప్రీ న్యూ స్కీమ్ కింద రెగ్యులర్ విద్యార్థులకు దరఖాస్తులు దరఖాస్తులకు అవకాశం కల్పించారు. ఏటా బాలికలకు పదిహేను వందలు, బాలురకు వెయ్యి చొప్పున చెల్లించనున్నారు. విద్యా దీవెన ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో తొమ్మిది పదో సంస్థల్లో తొమ్మిది, పదో తరగతి చదువుతున్న వారికి రాజీవ్ విద్యా దీవెన కింద ఉపకార వేతనాలు అందిస్తోంది. వీరికి అందించే సొమ్మును ప్రభుత్వం పెంచింది. గతంలో డే స్కాలర్కు ఏడాదికి మూడు వేలు ఇస్తుండగా ఈసారి మూడు వేల ఐదు వందల వరకు పెంచారు. వసతి గృహ విద్యార్థులకు ఏడు వేలు అందించనున్నారు. ఆన్లైన్లో ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ప్రీమెట్రిక్ ఉపకార వేతనాల కోసం ఈ నెల ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంది. Telangana epass dot G O V dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాలి. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రెండు లక్షల యాభై వేల లోపు ఉండాలి. కులం, ఆదాయం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకం, పాస్ సైజు ఫోటోలతో ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది.